హాయ్ అండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఎటువంటి మసాలాలను యూస్ చేయకుండా, అలాగే సాస్ను కూడా యూస్ చేయకుండా సింపుల్గా ఓన్లీ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమోటాను యూస్ చేసి పొడి పొడిలాడుతూ పాస్తాను మీరు కూడా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారా ఈ వీడియోలో చూపించిన విధంగా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. హాయ్, హలో, నమస్తే, నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. మనము ఈ వీడియోలో పాస్తాను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా మనము పాస్తాను షాప్ నుండి తెచ్చుకోవాలండి. ఇది చిన్న పాస్తా అండి, మనకు రెడీమేడ్గా దొరికేస్తుంది. నెక్స్ట్ మనము స్టవ్ను ఆన్ చేసి స్టవ్ పైన ఒక బౌల్ను పెట్టుకొని దాంట్లోనికి వాటర్ను యాడ్ చేయాలండి. వాటర్ అనేది ఎంత ఉండాలంటే మనము ఒక కప్పు పాస్తా తీసుకుంటే మనం ఫోర్ కప్స్ వాటర్ను యాడ్ చేయాలండి. మనం ఈ విధంగా వాటర్ను యాడ్ చేస్తేనే మనకు పాస్తా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. తక్కువ వాటర్ను ఎప్పుడు కూడా యాడ్ చేయకూడదండి. మనము దీనిలోనికి కొద్దిగా ఉప్పును యాడ్ చేయాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే ఆయిల్ను యాడ్ చేస్తే పాస్తా ఒకదానికొకటి అతుక్కొని ఉండదండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియోను ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం దీనిలోనికి పాస్తాను యాడ్ చేయాలి. మనము పాస్తాను బాగా మెత్తగా ఉడికించుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది బాగా ఉండదండి, అలాగే గట్టిగా ఉంటుంది. నేను బాగా ఉడికిన తర్వాత ఎటువంటి సమయంలో మనము పాస్తాను వడపోసుకోవాలో చూపిస్తానండి. నెక్స్ట్ మనకు కావలసినవి టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. వీటినన్నింటినీ బాగా వాష్ చేసుకొని మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పాస్తా అనేది మెత్తగా ఉడకాలండి. మనము స్పూన్తో ఇట్లా మధ్యలోకి అంటే అది తునిగిపోవాలండి. ఈ విధంగా మనము అయ్యేంత వరకు మెత్తగా మనము ఉడికించుకోవాలి. ఎటు ఇప్పుడైతే మనం పాస్తాను వడపోసుకోవాలండి. వడ మనము అదే కడాయిని స్టవ్ మీద పెట్టేసి దానిలోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను యాడ్ చేయాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనము దానిలోనికి జీలకర్ర ఆవాలను యాడ్ చేసి జీలకర్ర ఆవాలు బాగా వేడైన తర్వాత మనము దానిలోనికి ఎర్రగడ్డలను యాడ్ చేయాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేయాలి. ఈ ఎర్రగడ్డలను పచ్చిమిరపకాయలను మనము బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. పచ్చిగా ఉన్నప్పుడు టమోటాలను వేయకూడదు. బాగా ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలను ఎప్పుడైనా కానీ ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు బాగా మెత్తబడిపోవాలి. ఇదైతే ఒక ట్రిక్ అండి. ఎటువంటి కర్రీ అయినా టేస్ట్గా రావాలి అంటే మనము ఎర్రగడ్డలను పచ్చిమిరపకాయలను బాగా ఎర్రగా మనము వేయించుకోవాలండి. నెక్స్ట్ నేను దీనిలోనికి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. ఉప్పును యాడ్ చేస్తే మనము ఎర్రగడ్డలకు ఎర్రగడ్డలు తొందరగా రంగు అనేది మారుతాయి. అలాగే తొందరగా ఎర్రగా అవుతాయండి. ఇదైతే ట్రిక్ అండి. నెక్స్ట్ మనము దీనిలోనికి పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పసుపును యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను దీనిలోనికి టమోటాలను యాడ్ చేస్తున్నానండి. మనము టమోటాలను బాగా మెత్తగా అయ్యేంత వరకు మనము వేయించుకోవాలండి. నెక్స్ట్ నేను దీనిపైన ప్లేట్ పెట్టి మెత్తగా వేగిన తర్వాత లాస్ట్లో మనము పాస్తాను యాడ్ చేయాలండి. టమోటాలు మెత్తబడక ముందే మనము పాస్తాను యాడ్ చేయకూడదు. ఈ విధంగా టమోటాలు మొత్తం బాగా మెత్తబడిన తర్వాత మనము దీనిలోనికి పాస్తాను యాడ్ చేసేయాలండి. పాస్తాను యాడ్ చేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనికి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నానండి. కొద్దిగా ఉప్పు తక్కువైన అనిపిస్తే నేను కొద్దిగా ఉప్పును యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కారంను కూడా యాడ్ చేశానండి. మా మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను పచ్చిమిరపకాయలు కొద్దిగా తక్కువగా యాడ్ చేశానండి. అందుకే కారం తక్కువగా అనిపించి నేనైతే ఇప్పుడు కొద్దిగా కారం పొడిని కూడా యాడ్ చేశానండి. మీరైతే తగిన కారంను కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కారం పొడిని కూడా యాడ్ చేయొచ్చండి. నెక్స్ట్ ఈ విధంగా మనము మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ను ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని మనము దానిపైన ప్లేట్ను పెట్టేసుకోవాలి. ప్లేట్ను పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ తర్వాత మనము సర్వ్ చేసేసుకోవచ్చండి. మనమైతే ఈ విధంగా సింపుల్గా మనము ఎటువంటి మసాలా దినుసులు లేకుండా, సాస్ లేకుండా ఇంట్లోనే పాస్తాను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకేనండి. ఇది పెద్దలైనా చిన్నపిల్లలైనా ఎవరైనా తినవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తానండి. Okay, this is signing off Sayad Raziya channel.